మా custard పౌడర్ ఉంది, ఫ్రూట్స్ ఉన్నాయి. Fruits grapes, pomegranate, banana, orange, ఇంకా పాలు కూడా ఉన్నాయి. ఫ్రూట్ ఫ్రూట్ సలాడ్ చేసుకుందామా?
పద నాని చేసిస్తా.
ఎలా చేయాలో నాకు చెప్పు, నేనే చేస్తా.
సరే పద చెప్తా, చేసి చేద్దు. అయితే ఫస్ట్ మనం పాలు తీసుకొని పచ్చి పాలే కొన్ని తీసి పెట్టుకోవాలా.
సరే.
ఒక ఐదారు స్పూన్ల వరకు పాలు తీసుకోవాలా. ఒక ఖాళీలో గిన్నె తీసుకొని కప్పులో కానీ అలా. మళ్ళీ తర్వాత హాఫ్ లీటర్ పాలు నేను వేడి అవ్వడానికి మరగడానికి మనం గ్యాస్ పైన పెట్టేద్దాము.
సరే.
అవి మరుగుతా మరగాలి కదా, ఆ మరిగే అంతసేపు నువ్వు పౌడర్ తీసుకొని custard పౌడరు పచ్చి పాలల్లో, వేడి పాలు కాదు పచ్చి పాలల్లోనే కలుపుకో.
custard పౌడర్.
ఒక రెండు స్పూన్లు వెయ్యి custard పౌడర్. బాగా మిక్స్ చేయి, బాగా కలుపు, ఉండలు కట్టకుండా బాగా మెల్లగా స్మూత్గా బాగా కలిపి పెట్టేసుకో పక్కన.
సరేమ్మా.
మీ దగ్గర ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని ఫ్రూట్స్ వేసుకోండి, ఇవే వేయాలన్నది ఏం లేదు. తర్వాత పాలు మరిగినాయి కదా నాని, ఇప్పుడు మరిగినప్పుడు ఒకసారి మనకు పైన ఏమి పట్టకుండా పాలు బాగా కలిపి కలుపుకుంటూ చక్కెర వేసుకో. అంటే మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా నాలుగైదు స్పూన్లు వేసుకోవచ్చు. మనము స్వీట్ కొంచెం తక్కువగానే ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ చక్కెర వేసినాము. ఇప్పుడు మనం పచ్చి పాలల్లో custard పౌడర్ కలిపి పెట్టినాం కదా, ఇప్పుడు అందులో పోసుకో.
సరేమ్మా. తర్వాత ఏం చేయాలి?
తర్వాత ఏం లేదు, అది మనము ఉండలు కట్టకుండా కాసేపు బాగా తిప్పాలి. గెరెటితోని మనం అలా తిప్పుతూ ఉంటే ఉండలు కట్టవు. అంత పల్చగా ఉండకూడదు, అంత చిక్కగా ఉండకూడదు. ఉండలు కట్టకుండా సిమ్ములో పెట్టుకొని స్లోగా మనము బాగా కలుపుకుంటూ ఉండాలి ఒక ఐదు నిమిషాల వరకు. మరీ గట్టిగా అవ్వకూడదు, మరీ మనకి స్లోగా కొంచెము పతలా ఉండకూడదు అనమాట. చూడు వీడియోలో ఎలా వచ్చిందో అంతవరకు. ఇప్పుడు మనము గ్యాస్ కట్ చేసి ఫ్రూట్స్ కట్ చేసుకుందాము. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ బంద్ చేసి ఇప్పుడు మొత్తం ఫ్రూట్స్ నేనైతే ఓన్లీ గ్రేప్స్ అవి కట్ చేసుకో. ఇలా మంచిగా కడుక్కొని గ్రేప్స్ కట్ చేసుకోవాల మనం ఫస్ట్.
సరేమ్మా.
ఇవి హాఫ్ హాఫ్కి మనం మొత్తం అన్నీ తీసుకొని బాగా నీట్గా ఒకసారి రెండుసార్లు కడిగేసుకో. గ్రేప్స్ చూడు ఇలా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాల.
సరే.
గ్రేప్స్ని ఇలా మధ్యలోకి కట్ చేసి అన్నీ ఒక పక్కకి పెట్టుకో.
తర్వాత ఏం చేయాలమ్మా?
తర్వాత మనము దానిమ్మ ఉంది కదా, దానిమ్మ కూడా మనం ఒలిచి మనం ఒక చోట పెట్టుకోవాలి విత్తనాలన్నీ, దానిమ్మ విత్తనాలు ఇలా కోసుకొని
సరే.
దానిమ్మ కూడా ఒలిచి పెట్టుకున్న తర్వాత బనానా అరటిపండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆలోపు మనము చల్లార్చినాం కదా custard పౌడర్ వేసి, అది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు ఫ్రూట్స్, కొంచెం చల్లగా అయిన తర్వాతే మనం ఫ్రూట్స్ వేయాల.
ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ఇప్పుడు చల్లగా అయింది కాబట్టి ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేయి.
సరే.
కట్ చేసుకున్న ఫస్ట్ దానిమ్మ, గ్రేప్స్, ఇంకా ఆపిల్ వేయచ్చు, బనానాలు ఏముంటే అవి ఆ ఫ్రూట్స్ ఇవే వేయాలని ఏం లేదు, మన దగ్గర ఏముంటే ఆ ఫ్రూట్స్ వేసుకుందాం. కానీ ఎండలకాలం వచ్చింది కదా, చల్ల చల్లగా బాగుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత మనం ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా. తర్వాత సర్వ్ చేసుకోవడమే.
సరే అయితే
సమ్మర్లో కూల్ కూల్గా చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్ తయారైంది. ఓసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయమను.
మీకు నేను చేసిన ఫ్రూట్ సలాడ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
Thank you friends.